Hi friends, hi.
Hi.
Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు?
అప్పలు చేస్తున్నాం.
బాగున్నారా? అప్పాలు చేస్తున్నాం. ఏవి మరి, ఎక్కడున్నాయి అప్పాలు? ఇదిగోండి, ఇక్కడైతే అప్పాలు చేస్తున్నాం. మొత్తం పిండి అయితే కలిపేస్తున్నాం అనమాట. చూడండి, దా బంటి కూర్చో. అప్పాలు చేసేస్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా అందుకే చేసుకొని అయితే వెళ్దామని చెప్పేసి అయితే.
ఏ నాకొద్దు. నాకాలి.
ఏ అట్లా నాకొద్దు, హే అన్నీ వేయండి.
ఉప్పు వేసినాం, కారం వేసినాం.
బంటి ఏ కుట్టి నువ్వు చేయి పెట్టకు. అందరు ఎందుకు బా ఇంతమంది ఏం చేస్తారు సరిగ్గా?
జరగండి. ఇది వేయాలా మమ్మీ? దీనికి దీన్ని వేయాలా?
అందుకే ఏరా అట్టు కూర్చోను, ఉండని కూర్చోని, నార్మల్గా
కుట్టి జరగటు.
అన్నీ ముంగటనే ఉంది కదా నాని.
కూర్చోనా. అయ్యో అయ్యో హనీ,
కారం వేసినారు, పసుపు వేసినారు కదా మమ్మీ.
ఉప్పు వేయలే, ఉప్పు వేయలే కానీ నువ్వైతే అయ్యో ఉప్పు తీసుకురా నాన్న, తీసుకొచ్చాయి.
అమ్మమ్మ ఉప్పు డబ్బు ఉప్పే. వేయాలా?
కరివేపాకు వేసే, కరివేపాకు వేసేస్తుంది హనీ అయితే. ఇంకా నువ్వులు కూడా వేసేస్తుంది, నువ్వులు కూడా వేసేసాయి హనీ. ఈగలైందో కొంచెం వర్షం పడితే చాలు ఈగలు అయితే ముసురుతూనే ఉంటాయి. నువ్వులు కూడా వేసేస్తుంది. తర్వాత
నెక్స్ట్ బొబ్బర పప్పు వేసి
బొబ్బరి పప్పు వేసేస్తున్నాడు బంటి అయితే. అబ్బా అబ్బా బాబా, ఇక మా అప్పాలు ఇక అయినట్టే. ఇక ఇట్లా తీసి తీసి బొబ్బరి పప్పు వేసేసిండు. ఓకే, అందులో కడుక్కో, చేతి అన్ననే కడుగు.
చేతులు ఇట్లా నువ్వేందిరా
బంటి ఉప్పు వేసేయి బంటి. ఏది ఎంత వేస్తున్నావు బంటి?
అది కొంచెం కొంచెం వేస్తాను.
ఇక అప్పాలు ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇక నేను ఏం చెయ్య, ఇక వీళ్ళే చేసేస్తారు.
బండి చేస్తాడు, నేను చెయ్య.
బంటి హనీ కుట్టి ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు చేసేస్తారు. ఉప్పు కూడా వేసేసిండు బంటి. తర్వాత అదే వేయాలి. వేసే ఏ నాన్న, వెరీ గుడ్. ముద్ద అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, అల్లం వెల్లుల్లిపాయ అంటున్నా, ఉల్లిగడ్డ ఎల్లిపాయ ముద్ద చేసేసేయి, అన్నీ వేసేసేయండి.
చెమటలు కారుతున్నాయి.
కలిపిగా చెమటల మీద చెమటలు, కిందికెళ్ళి మీదకి రెండు చేతులు మంచిగా కలుపు.
ఇక కంచులు చెప్పు నీళ్ళు పడ్డది కదా.
ఇదిగోండి, నువ్వెందుకు చేతులు పెట్టినావు బంటి?
ఏ పోయి చేతులు కట్టుకోపా.
సరే సరే, వాటి కలపని కిందికి మీదకి మంచిగా కలుపు అని.
ఎట్లా కలపాలి వాడు?
అట్లనే కలపాలి.
ఆ వాడి చేతుల మీదకి ఇట్లా కలుపుతా.
అబ్బా వాటర్ పోసేసాయి, మిక్స్ చేయడానికి. ఓ అన్నీ పోసేసినావారా దేవుడా, మెత్తగా అవుతుందో ఏమో.
మొత్తం
ఒకటేసారి మొత్తం పోసేసినావా డాడీ? మెత్తగా కాదా? అరే పోయిరా అంటే సరే సరే,
ఇంకా తెస్తావా?
మిక్స్ అయ్యి మిక్స్ అయ్యి వాటర్ వేసి మిక్స్. ఇదిగోండి ఇక్కడైతే పిండి అయితే కలిపేసినాము, ముద్దలు కూడా వేసేసినాము.
ఇదిగో
ఇగో మా బంటి అప్ప కూడా స్టార్ట్ చేసేసిండు. అప్ప మస్తు చేస్తున్నాడు. ఏది ఏది చెయ్యి, ఒత్తు ఒత్తు, ఇంకా ఒత్తాలి అది బాగా గట్టిగా. ఏయ్ మిషన్ ఎరిగిపోవాలి అట్లా. ఏ
నేను కూడా వేస్తున్నా,
ఓకే ఓకే, చాలు చాలు, కొట్టింది చాలు. అరే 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 అరే.
మమ్మీ అప్పలు చేద్దాం.
ఇక్కడైతే అమ్మ కట్టెల పొయ్యి ముట్టించేస్తుంది. కట్టెల పొయ్యి మీద అయితే తొందరగా వెలుగుతుంది కదా అని చెప్పి, కట్టెల పొయ్యి మీద అయితే మంచిగా ఉంటాయి కదా అప్పాలని. అగో పొయ్యి అస్సలు వెలుగుతలేదు, అందుకే కవర్ పెడుతున్నాం. ఎందుకంటే వర్షం పడ్డది రాత్రి, బాగా అంటే బాగా వర్షం పడ్డది, పొయ్యి అస్సలే వెలుగుతలేదు. గ్యాస్ నూనె కూడా లేదు ఇంట్లో వేద్దామని అంటే, అందుకే ఒక కవర్ పెడితే తక్కన వెలుగుతుంది.
మళ్ళీ
కట్టెలు అయితే ఉన్నాయి కానీ పొయ్యి అయితే వెలిగిస్తుంది అమ్మ అప్పాలు చేయడానికి. ఇక వీళ్ళు చాలు చాలు, వీళ్ళిద్దరు చూడండి, ఓ అప్పాల మీద అప్పాలు చేస్తున్నారు. మా ఆగా అట్లనే పెట్టి బంటి కింద పెట్టి అప్పాలు ఫోటో తీసుకుంటా.
మంచిగానే ఉన్నది.
అదిగోండి అప్ప బంటి మంచిగా కూర్చో, మంచిగా కూర్చో, ఫోటో తీసుకుంటా, మంచిగా కూర్చో. మా ఊళ్ళు అప్పాల మీద అప్పాలంటే ఎవ్వ సూపర్, మస్తు చేస్తున్నారు.
మస్తు చేసిర్రు, సూపర్ చేసిర్రు.
పెద్దగా వచ్చింది నాది.
అవును, మస్తు మంచిగా చేసిండ్రు. ఎంత బాగా చేసిండ్రో మస్తు. ఒత్తు ఒత్తు ఒత్తు, చెయ్యి బంటి, చెయ్యి చెయ్యి చెయ్యి. సూపర్ బా, ఎంత బాగా. చాలు చాలు బంటి, ఓకే ఓకే సూపర్. ఇటు ఇవ్వండి, అటు వేద్దాం ఇక. ఇదిగోండి ఇదిగోండి, చెల్లె కూడా ఇప్పుడు వచ్చింది. అప్పుడు పొద్దున్నే అక్క అప్పాలు చేద్దామా ఇక ఇవాళ? నేను ఆఫ్ పెట్టుకున్నా కదా అక్క, నేను ఆఫ్ పెట్టుకున్నా, ఇవాళ అప్పాలు చేసేద్దాం అన్నది. ఓ ఇక టక్క టక్క వచ్చి ఆడ ఇప్పుడు వచ్చి చేస్తుంది. పిల్లలన్నీ చేసి పెట్టినాక మెల్లగా వచ్చి.
ఏ బంటి, ఏం చేస్తున్నా?
రండి రండి. అక్క పిన్ని ఏం చేస్తుంది అప్పటి నుంచి?
ఫోన్ మాట్లాడుతుంది మంచిగా.
ఏం చేస్తుంది బంటి పిన్ని రాకుండా?
డాక్టర్ తోటి ఫోన్ మాట్లాడుతుంది.
డాక్టర్తో ఫోన్ మాట్లాడుతుందా?
అరే ఫోన్ మాట్లాడుతుందంటే కనిపిస్తలేదా?
ఏ డాక్టర్తోని ఫోన్ మాట్లాడుతుందంటే? కానీ కానీ చేయండి చేయండి. ఇదిగోండి 4-5 అప్పాలు వచ్చినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క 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 వెరైటీ డిజైన్ తోటి, ఒక్కొక్క డిజైన్ తోటి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చినాయి.
హాస్పిటల్ ఏం లేదు ఇక.
నీదే డిజైన్ వస్తుంది. అబ్బా తొందరగానే అండి.
నాది రౌండ్ డిజైన్.
Variety design.
కంచుడు పెడుతుందమ్మా.
ఇంకా నీకన్నా నాదే బాగుంది చూసి.
కుట్టి మంచిగా చెయ్యి. ఇది ఏం చేసుడు ఇట్లా? మా కుట్టి చూడండి ఎట్లా చేస్తుంది. అప్పాలు అప్పాలు అక్క లేదు ఇది.
మమ్మీ లాగున్నాయా మరి?
అగో చీమను కూడా వేసి వచ్చినావా దీంట్లో?
అప్ప నీకే కుట్టి అప్ప నీకే ఇక.
చీమ
అక్కడే అక్కడే చీమేసి.
కుట్టి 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 మంచిగా ఈ కుట్టి మెల్లగా ఇయ్యు, మంచిగా నీకు వెయ్యరాదు.
ముద్దలు మరి.
సరే కుట్టి హనీ హనీ దానికి ఇచ్చే హనీ, నువ్వు ఆగు. అరే కొట్టకు, అక్క ఏమన్నది?
అయ్యో ఇంకోసారి నువ్వు.
సరే ఇంకోసారికి నువ్వు వెయ్యి, నీకు వెయ్యరాదేమో నాకు. అరే కొట్టుకోకండి.
నేను వేసేది చూసి కూడా అవుతుందా?
సరే ఇంకోసారి నువ్వే ఎదులే. బా ప్రతి దానికి ముద్దలు. మా హనీ ఏమో ముద్దలు చేస్తుంది మంచిగా కూర్చొని, పాపం మంచిది హనీ. ఏ దెబ్బలు పడతాయి కుట్టి నీకు, అల్లరి ఎక్కువ.
కుట్టి మంచిది లేపింది.
కుట్టే మంచిది లేపింది. ఇప్పుడు మంచిగా ఉందా? నువ్వే మంచిదని బెట్ట, నువ్వైతే చెయ్యి, వాడొచ్చు మంచి పక్క.
అందరు మంచోళ్ళే నాన్న.
అవును అందరూ ముద్ద బంటి.
మంచిది.
సరే సరే ఇక లొల్లి ఆపి అప్పాలు చేయండి, అప్పాలు అయితే లేవు.
అగో వాడు సీమ
అగో చీమను కూడా ముద్దలు కలిపేస్తున్నారా?
చెప్పిందా మమ్మీ? అక్కనే పురుగులు వేస్తుంది.
అక్క పురుగులు వేస్తలేదు కానీ చేయండి. ఇదిగోండి ఇక్కడైతే పొయ్యి మీద అమ్మ అయితే కంచుడు వెలిగించేసింది కదా, ఆల్రెడీ వేసేసినాము. 2-3 వాయిలు కూడా అయిపోయినాయి. ఇక్కడ కాలుస్తున్నా, వర్షం పడేటట్టు అవుతుంది, మబ్బు మబ్బు అవుతుంది. ఇక్కడ ఇగో అప్పాలు అయితే అవుతలేవు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేస్తున్నారు. చెల్లె ఉన్నావు కుట్టి చేస్తున్నారు. కుట్టి ఇంకా కొంచెం పెద్దగా చేయరా కుట్టి వాడు.
అది ఏం కూర్చున్నాడు కుట్టి? నేను వీడియో తీస్తున్నా.
మంచిగా
నాకు ప్లేస్ ఉంటే
ముద్దలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టు నాన్న, ప్లేట్లో పెట్టు. ప్లేట్లు వేసే మెల్లగా కింద పడకుండా. మా వాళ్ళ అప్పాలు బాబా బాబా ఇవాళ మొత్తం హనికుట్టి చేసిన అప్పాలు, హనికుట్టి బంటి.
అది కుట్టి ఏం చేస్తలేదు.
సరే సరే నేను ఇక్కడ పెద్ద బిస్కెట్ ఇక్కడ పెట్టుకున్నా.
కుట్టి ఏం చేస్తలేదు.
ఇదిగోండి ఇక్కడ అయితున్నాయి.
ముద్దలు అంత చిన్న చిన్న
ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు హనీ?
ఇదిగోండి ఇక్కడైతే కొన్ని వాయిలు అయినాయి, కొంచెం కర్రగా కొంచెం తెల్లగా అయితే వెళ్ళినాయి.
నేనే తీసుకున్నాను ఉండేది.
పదండి పదండి, చేయండి చేయండి.
ఎటు పోమంటావు? పదండి.
పదండి అంటున్నావు ఓకే చూడు. చేయండి చేయండి, అల్లరి చేయకుండా చేయండి.
పెట్టడం కూడా.
అల్లరే నీకు కొంచెం వెనక కంచెట్టి. ఆ అప్పని కింద వేసి ఒత్తుతుంది, అందుకే అవి వెళ్తలేవు. చేసేది మంచిగానే వేస్తుంది కానీ ఊకే కింద వేసి ఒత్తేది ఒత్తుతుంది.
అవును.
ఏ అయింది పెడతా సురుకు మూతి మీద. మా వాడు తీసుకొని తింటాడు మొక్కక ముందే. ఏమైంది హనీ? ఏం చేసినావు హనీ? ఏమైంది?
అది మూత తీసింది, నీళ్ళు అయినా thank you
అయ్యో ఎవరికైతే బాటిల్ ఎవరికైతే ఏమవుతుంది మరి.
అయ్యో
ఇదిగోండి లాస్ట్కి అయితే హనీ ముద్దలు చేయడానికి మిగిలిపోయింది, చెల్లెనేమో అప్పాలు చేయడానికి మిగిలిపోయింది, నేనేమో ఇక్కడ పిండి పిసికిచ్చి కలవడానికి నేనైతే.
నువ్వేమో
ఇదిగోండి ఇంకా వేయలేదు, వేస్తే మారుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ కొన్ని అయినాయి, ఇంకా కొంచెం పిండి ఉంది, ఇంకొక 1 కేజీ దాకా పిండి ఉంది. ఇలా అయిపోయినట్టు ఇంకా కొంచెం 1 కేజీ పిండి అయితే అయిపోతుంది. వర్షం మబ్బు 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 అవుతుంది, వర్షం పడేటట్టు.
పిన్ని డోనట్స్ తీస్తుందట, చేసి తెస్తుందట బ్రెడ్ తోటి.
పిండి డోనట్స్ చేస్తుంది అట్నా. సరే చేయని, సరే చేయని పిండి చేయని. ఇదిగోండి చెల్ల చేసేస్తుంది మరి, లేకపోతే అయితే లేవు. కుట్టి హనీ కుట్టి బంటి ఇంతవరకు చాలా అంటే చాలా సతాయించారు, ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది మాకైతే. ఇదిగోండి అప్పాలు చేస్తున్నాం, మధ్యలోనే ఫుల్ వర్షం పడుతుంది. మమ్మీ ఆ గొడుగు పట్టుకొని ఉన్నది, ఘోరంగా వర్షం పడుతుంది. అదిగోండి ఇప్పటిదిప్పుడే బంటి చాలా వర్షం పడుతుంది డాడీ. అగో మమ్మీ మమ్మీ వీడు ఒకటి చుంచేయండి అని మమ్మీ అంబ్రెల్లా పట్టుకొని ఉంది. ఒక వాయి ఉంది, ఇంకా కొంచెం పిండి ఉండింది, ఒక హాఫ్ కేజీ అంత ఉంది, ఇది ఒక హాఫ్ కేజీ ఉంది.
అది ఇంట్లో తీసుకుపోండి కుట్టి దాని చూడండి అక్కడ
లాస్ట్ ఒక వాయి తీసేసి సరే సరే వర్షం పడుతుంది, మమ్మీ గొడుగు పట్టుకొని ఉంది. పోయి పెద్ద దరిద్రం చేసారా, ఇట్లనే ఉంటుంది. బంటి అప్పాలు చూపిస్తున్నాడు. వర్షం పడుతుంది, పై ఇంట్లో చేసేద్దాం. పై కొంచెం పిండి ఉంది కదా, ఈ పిండి అయితే ఇంట్లో చేసేస్తాం ఇక. ఆగు డాడీ, చుంచేయండి చుంచండి, వర్షం పడుతుంది.
కదా ఇగో ఆగమ్మా
చుంచిస్తావు నీ బాధ నీకు. చుంచేయండి చుంచి,
నేను గొడుగు పట్టుకుంటున్నా అమ్మ, నేను గొడుగు పట్టుకున్నా.
మెల్ల మెల్ల మెల్లగా స్లోలీ. రే నీళ్ళ
బంటే అవి తీసుకుపో లోపలికి.
పాడాడి సగం ఉన్నాయి, ఇంకొన్ని ఉన్నాయి, ఇంకొంచెం అయితే అయిపోతుంది. కానీ ఫుల్ వర్షం పడుతుంది, వర్షంలో మా బాధలు. ఇదిగోండి బయట వర్షం పడుతుంది, అందుకే ఇంట్లో తీసుకొచ్చి చేసేస్తున్నాము. నేను చేసేస్తున్నా, కింద చేస్తున్నా కొద్ది చెల్లె పైన కాలుస్తుంది. ఇంకా నేను ఇక్కడ చేస్తున్నా. వర్షం పడుతుందని చూడండి, కుర్చీ చెవు మొత్తం వస్తుందో, భయం అవుతుంది అక్కడ. ఆ డోర్లోకి వెళ్ళిపో, ఫోటో తీసేరా. అటు పెట్టు. ఇదిగోండి చెల్లె కరెంటు పోయింది, వర్షం పడుతుంది, దరిద్రం చూడండి ఇవాళ. అమ్మా అయితే 3 అప్పాలు ఉన్నాయి, లాస్ట్ 3 అప్పాలు ఉన్నాయి.
మరి చేసిరా మరి నాకు పిండి
లాస్ట్ 3 అప్పాలకు కూడా కరెంటు పోయింది. ఇప్పుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఉరుము ఎక్కడనో పడితే నువ్వు ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నావు? ఓరి దేవుడా. సరే సరే ఆగు, ఏడుస్తే ఇంకెక్కువ ఉరుము వస్తుంది, ఏడవద్దు, ఏడుస్తేనే ఇంకెక్కువ ఉరుములు వస్తాయి ఎప్పుడైనా సరే.
బేటా.
డాడీ బంటే ధైర్యంగా ఉన్నాడు. డాడీ నువ్వు మంచం మీద కూర్చోపోనా, ఏం కాదు. నువ్వు కూడా భయపడ్డావా? మా డాడీ ఏం కాదు కూర్చో అట్లా అన్నావా? సరేనే అవునే డాడీ, నువ్వు ధైర్యవంతుడు, నువ్వు గ్రేట్, నువ్వు వెరీ గుడ్ బాయ్. ఇదిగోండి అప్పాలు, ఇగో ఈ టబ్బులు ఉన్నాయి.
లైట్ కొడతారా ఏం చేస్తారు?
తిను తిను. కొడుతున్నాం కొడుతున్నాం, ఇగో లైట్ కొడుతున్నాం. లాస్ట్ 3 అప్పాలు ఉన్నాయి, లాస్ట్ కొత్త ఇంట్లోకి చేయాల్సి వచ్చింది.
నేను పక్క తీసుకొస్తా లేవు నాని.
ఒక ఒక్కొక్క దగ్గర
ఎప్పుడో ఒకసారి ఒక్కొక్క దగ్గర పడుతుంది ఇక. అంతే, అయిపోయింది. పడ్డది కదా ఇక, అయిపోయింది.
అయిపోయింది.
ముక్కు తుడుచుకో.
ఒక్కొక్కసారి ఎప్పుడో ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క కంట్రీలో పడుతుంది.
ఎప్పుడో ఒకసారి ఒక్కొక్క కంట్రీలో పడుతుంది. ఇప్పుడు మన కంట్రీలో ఇప్పుడే పడదు ఇక. ఓ మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత పడుతుంది ఇక. ఇక వదిలే, మనకు వర్షం అంటే ఎందుకు అంత భయం? వదిలే ఇక. మనం చెవులు మూసుకున్న కొద్దీ ఇంకెక్కువ వస్తుంది అది. ఎప్పుడైనా సరే పిల్లలు ఎక్కడైతే చెవులు మూసుకుంటారో అక్కడ చూసి మళ్ళీ వస్తా అంటది అది. అందుకే మూసుకో, ధైర్యంగా ఉండాలి. వదిలే. ఇటు చిట్టిపోయినాయి అప్పాలు ఏమైనాయో. అయ్యో రామా, ఒక్క వాయి ఉంది. అమ్మ ఇప్పుడు ఏం చేయకమ్మా, తర్వాత కావాలంటే చేద్దాం. కానీ ఇప్పుడు చీకట్లో చీకట్లో ఏం కనబడతలేదు.
ఏం లేదు. లడ్డు పిన్నిగా ఆఫీస్
తీసేరా చిట్టి, అయిపోతాయి ఇక.
మరి అక్క లడ్డు పిన్ని దగ్గర ఎందుకు ఉంది?
బంద్ చేయాలనా? లాస్ట్ అయిపోయింది.
లడ్డు పిన్ని దగ్గరనా?
ఇదిగోండి. అక్క లడ్డు పిన్ని వాళ్ళ ఇంటికి వస్తా అన్నది, పోయి అక్కడ. సరే ఇగో ఇదే అండి మా అప్పాల కష్టాలు.
అక్క ఒక్కతే ఉందా లేకపోతే లడ్డు పిన్ని కూడా?
మొత్తానికైతే ఎంత కష్ట కష్టంగా అయినాయి మా అప్పాలు. నాకైతే అప్పాలు అయితే అయిపోయినాయి. ఇదే అనమాట అప్పాల వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ హనీ కుటి బాయ్. అట్లా ఏంటిది బాయ్. అయిపోయినాయా? బంద్ చేసినావా? ఓకే బాయ్ చిట్టి బాయ్.
బాయ్.
<laughs>